దేవుడా దేవుడా కైలాసవాసుడా, చూడు చూడుమయా నీ భక్తులను. భువిలో నా వేములవాడలో రాజన్నగా వెలసితివి. ఎన్నో మాయలు చేతువు, ఎన్నో లీలలు చూపెదవు, నీ చెంతకు రప్పించుకునేవు. దేవుడా దేవుడా కైలాసవాసుడా, చూడు చూడుమయా నీ భక్తులను. గండదీపముతో గండాలన్నీ పారద్రోలేవు, గుండములో మునిగిన పాపాలన్నీ పటాపంచలు చేసేవు. దేవుడా దేవుడా కైలాసవాసుడా, చూడు చూడుమయా నీ భక్తులను. అభిషేకముతో బిల్వపత్రాలతో తృప్తి చెందేవు, భస్మముతో అలంకరించిన సంతోషపడేవు. భక్తుల పాలిటి బోలా శంకరుడవు, కోరిన కోరికలు తీర్చే రాజన్నవు. దేవుడా దేవుడా కైలాసవాసుడా, చూడు చూడుమయా నీ భక్తులను. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, దగ్గర వాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. పాట పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.